సస్పెండ్ చేసిన తమ బిడ్డలను తిరిగి కాలేజీలోకి అనుమతించాలని కొందరు విద్యార్థుల పేరెంట్స్ ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కాకినాడ జిల్లా సూరంపాలెంలోని ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం తొమ్మిది తొమ్మిది రోజుల క్రితం ఎనిమిది మంది విద్యార్థులను సస్పెండ్ చేసింది. క్లాస్ రూమ్లో ఎనిమిది మంది విద్యార్థులు అసభ్యకర రీతిలో స్టెప్పులు వేశారు. ఆ వీడియోను స్నేహితులకు షేర్ చేయడంతో స్థానికంగా వైరల్గా మారింది. వీడియో కాలేజ్ యాజమాన్యం చెంతకు చేరటంతో ఎనిమిది మంది విద్యార్థులను సస్పెండ్ చేసింది. విద్యార్థులపై సస్పెన్షన్ వేటు వేసి తొమ్మిది రోజులవుతున్నా ఇంతవరకు వారిని తిరిగి కాలేజీలోకి యాజమాన్యం అనుమతించలేదు. దీంతో విద్యార్థుల పేరెంట్స్ ఆందోళన చెందుతున్నారు. తమ బిడ్డలు చేసింది తప్పే, వారిని క్షమించి వదిలేయాలని వారు కోరుతున్నారు. రోజూ తమ పిల్లలు మానసిక వేదనకు గురవుతున్నారని పేరెంట్స్ చెప్తున్నారు. గతంలో ఇలాగే సస్పెండ్కు గురైన ఓ విద్యార్థి గోదావరిలో దూకి ఆత్మహత్యకు పాల్పడిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తిరిగి కాలేజీకి అనుమతించాలని కోరుతున్నారు.